Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దేవాన్షి పరిణయం episode number fifteen. Rudra ready అయ్యి కాలేజ్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి శివాని కూడా కాలేజ్కి వెళ్ళడం మొదలు పెడుతుంది. రుద్ర ఆఫీస్లో పనిచేసుకుంటూ ఉంటాడు. జాన్వి రుద్ర దగ్గరికి వస్తుంది. రుద్ర, మన ప్రేమ గురించి ఇంట్లో చెప్పడానికి ఇంకా ఎన్ని రోజులు టైం కావాలి? నువ్వు ఇంకా లేట్ చేసి నన్ను మభ్యపెట్టాలని చూస్తే మాత్రం ఈసారి బెదిరించను, నిజంగానే చస్తాను అని అంటుంది. అయితే ఆ రోజు నిజంగా చావడానికి అలా చేయలేదా? నన్ను బెదిరించడానికి చేశావా అని రుద్ర అంటాడు. జాన్వి తడబడుతూ, లేదు రుద్ర, ఆ రోజు కూడా నిజంగానే చనిపోవాలనుకున్నాను, కానీ టైంకి నన్ను హాస్పిటల్కి తీసుకువచ్చి బ్రతికించేశారు అని జాన్వి అంటుంది. సూసైడ్ చేసుకోవాలనుకునేవారు ఎవరికీ తెలియకుండా ఇంట్లో ఎవరూ లేనప్పుడు ప్లాన్ చేస్తారు. మరి నువ్వు ఎందుకు ఇంట్లో వాళ్ళకి తెలిసేలా చేశావు అని రుద్ర అంటాడు. లేదు రుద్ర, మా అమ్మ ఊరు వెళ్తున్నా అంది, అందుకే అలా చేశాను. కానీ తను అంతలోనే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చింది. మా అమ్మ వస్తుందని నాకు తెలియదు అని అంటుంది. ఏ అమ్మ వస్తున్నట్లు నీకు తెలియదు? మాలతీనా లేకపోతే కుమారీనా అని రుద్ర అంటాడు. ఏంటి రుద్ర నువ్వు అంటుంది? కుమారి ఎవరు అని జాన్వి అంటుంది. ఆ రోజు నువ్వు హాస్పిటల్లో నీ తల్లిగా నాటకం ఆడించావుగా, ఆవిడేగా నీ తల్లి కాని తల్లి కుమారి అని రుద్ర అంటాడు. నేను నాటకం ఆడించడం ఏంటి రుద్ర, ఆవిడ నిజంగానే మా అమ్మ అని జాన్వి అంటుంది. అవునా, మరి ఈవిడ ఎవరు అని ఫోన్లో మాలతి ఫోటో చూపిస్తాడు. ఆ ఫోటో చూడగానే జాన్వికి అవుట్లు పేలిపోతాయి. ఈవిడ గురించి నీకు ఎలా తెలుసు అని జాన్వి అంటుంది. నోర్ముయ్, నిజంగానే చనిపోవాలనుకున్నావేమో, నేను పెళ్లి చేసుకోను అంటే ఎక్కడ నిజంగానే చచ్చిపోతావో అని ఇష్టం లేకపోయినా మీ అమ్మ బాధ చూడలేక చేసుకుంటానని చెప్పాను. నీ నిజస్వరూపం తెలిసాక నువ్వంటేనే అసహ్యం వేస్తుంది అని రుద్ర అంటాడు. నీకు ఇదంతా ఎలా తెలిసింది రుద్ర అని జాన్వి అంటుంది. ఎందుకో తెలియదు, నువ్వు నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పాను, కానీ నువ్వు పక్కన ఉన్నా నేను భరించలేకపోతున్నా. నువ్వు పక్కన ఉంటేనే నాకు అలా అనిపిస్తుంటే నీతో జీవితాన్ని పంచుకోవడం అంటే నరకంలా అనిపిస్తుంది.
అందుకే ఈ విషయం మీ అమ్మతోనే మాట్లాడదాం, తను అర్థం చేసుకుని నీకు సర్ది చెబుతుంది అనుకున్నాను. కానీ మీ అమ్మ గురించి డైరెక్ట్గా నిన్ను అడిగితే నువ్వు చెప్పవని ఆగిపోయాను. కానీ ఒకరోజు మీ అమ్మని ఒక రెస్టారెంట్ దగ్గర చూశాను. నీ గురించి మాట్లాడదామని అక్కడికి వెళితే ఆమె నన్ను అసలు గుర్తుపట్టలేదు. సర్లే నన్ను మర్చిపోయిందేమోలే అనుకుని మీతో జాన్వీ గురించి మాట్లాడాలి అని అంటే, జాన్వీ ఎవరు బాబు, అసలు మీరు ఎవరి కోసం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పింది. కూతురిని తల్లి గుర్తుపట్టకపోవడం ఏంటి, ఏదో జరుగుతుంది అని అనుమానం వచ్చింది. మీ అమ్మాయి పేరు జాన్వీనే కదా అంటే, లేదు బాబు, నాకు ఒక అబ్బాయి మాత్రమే ఉన్నాడు అని అంటుంది. కానీ ఆవిడకు రుద్రని పరీక్షించి చూస్తే ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది, కానీ గుర్తురాదు. సర్లే అని జాన్వీ ఫోటో చూపిస్తే అప్పుడు ఆమెకు గుర్తు వచ్చింది. బెదిరిస్తే నిజం మొత్తం కక్కింది. ఈ విషయం గురించి నేనే నీతో మాట్లాడదామనుకున్నాను, కానీ నేను బిజీగా ఉండటం వల్ల కుదరలేదు. ఇప్పుడు నువ్వే వచ్చి నన్ను అడిగావు కాబట్టి చెప్తున్నా. నీలాంటి వాళ్ళంటే నాకు అసహ్యం. అయినా నాకు మ్యారేజ్ కూడా ఫిక్స్ అయ్యింది. నా వెంట పడడం మానేయి, బుద్ధిగా ఉండు. ఇంకా నీకు ఇక్కడ జాబ్ కూడా లేదు. నీలాంటి వాళ్ళని దూరంగా ఉంచడమే మంచిది అని రుద్ర అంటే, లేదు రుద్ర, అలా చెయ్యకు. నేను చేసింది తప్పే, కానీ అది కేవలం నీ మీద ప్రేమతోనే చేశాను. నేను చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమిస్తున్నాను. నేను ఆడిన నాటకం అబద్ధం, కానీ నా ప్రేమ మాత్రం నిజం. ప్లీజ్ రుద్ర, నువ్వు ఇప్పుడు అలా మాట్లాడకు, నాకు నువ్వు కావాలి అని జాన్వి అంటుంది. నువ్వు నిజంగానే నన్ను అంతగా ప్రేమిస్తున్నావా అని రుద్ర అంటాడు. అవును రుద్ర, నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నా, నీకోసం ఏమైనా చేస్తాను అని జాన్వి అంటుంది. అవునా, మరి నన్ను పెళ్లి చేసుకుంటే ఆ రవిగాడికి ఏం సమాధానం చెప్తావు అని రుద్ర అంటాడు. రవీనా? ఏంటి రుద్ర నువ్వు అంటుంది, రవి ఎవరు అని జాన్వి అంటుంది. రుద్ర కోపంతో జాన్వి చెంప మీద ఒక్కటి పీకుతాడు. ఏంటి ఇప్పుడు గుర్తొచ్చాడా అని రుద్ర అంటాడు. సారీ రుద్ర, తను నన్ను ప్రేమిస్తున్నా అని అంటే తనని ఇష్టం లేదని చెప్పి బాధ పెట్టలేక అని అంటుంటే, బాధ పెట్టలేక బండి మీద తిరుగుతూ రోడ్ల మీద ముద్దులు పెట్టుకుంటున్నావా అని రుద్ర అంటాడు.
నా గురించి పూర్తిగా రుద్రకి తెలిసిపోయింది. ఇప్పుడు ఇంకా ఏమి మాట్లాడినా మన జాబ్కి కూడా ఇబ్బంది అవుతుంది అని మనసులో అనుకుని రుద్ర కాళ్ళు పట్టుకుని, ప్లీజ్ రుద్ర, నేను చేసింది తప్పే, కానీ ఇంకెప్పుడు ప్రేమ అని నిన్ను ఇబ్బంది పెట్టను, నన్ను ఉద్యోగంలో నుంచి మాత్రం తీయకు ప్లీజ్ అని బ్రతిమాలుతూ ఉంటుంది. సరే అయితే, కానీ మళ్ళీ ప్రేమ పెళ్ళి అని నా వెంట పడితే మాత్రం ఈసారి చూస్తూ ఊరుకోను, అర్థమవుతుందా అని వార్నింగ్ ఇచ్చి ఇంక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని రుద్ర అంటాడు. జాన్వి బయటకు వెళ్ళి, ఛీ, నేను చేసిన ప్లాన్ అంతా సర్వనాశనమయ్యింది. అయినా నిన్ను వదులుతాను అనుకుంటున్నావా? నేను అంటే ఏంటో చూపిస్తాను అని అనుకుని రుద్ర చెంప మీద గట్టిగా కొట్టడంతో కందిపోయిన తన చెంప మీద మేకప్ వేసుకోవడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే జాన్వీకి తన ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. అప్పటికే వాష్రూమ్లో ఉన్న శివాని జాన్వీ మాటలు వింటుంది. జాన్వీ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి పక్కన పెట్టి ఫేస్ క్లీన్ చేస్తుంది. ఏంటే ఫోన్ చేశావు అని జాన్వీ అంటుంది. రుద్రతో పెళ్లి గురించి మాట్లాడతానన్నావుగా, ఏమైంది అని అంటుంది. ఇప్పుడు రుద్ర నన్ను కొట్టిన విషయం చెప్తే వీళ్ళంతా కలిసి నన్ను చీప్గా చూస్తారు, అందుకే దీనికి ఏమీ చెప్పకూడదు అని అనుకుని రుద్రకి కూడా పెళ్ళికి తొందరగానే ఉంది, కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి భయపడుతున్నాడు. ఒకసారి రుద్రతో నా పెళ్ళి జరిగిందంటే ముందు ఆ మంద నుంచి రుద్రని బయటకు తీసుకొచ్చేయాలి. అయినా నేను తీసుకురావడం ఏంటి, రుద్రనే ఎంత త్వరగా నన్ను పెళ్లి చేసుకుని బయటకు వచ్చేయాలని చూస్తున్నాడు. ఇంట్లో అందరూ ఆ దేవాన్షిని పెళ్లి చేసుకోమని ఒకటే టార్చర్ చేస్తున్నారంట. త్వరలోనే ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను, కుదరకపోతే నన్ను సీక్రెట్గా అయినా పెళ్లి చేసుకుని తర్వాత ఇంటికి తీసుకువెళ్తానన్నాడు. పెళ్ళి అయ్యిందని తెలిస్తే ఇంకా ఎవరూ ఏమీ చేయలేరుగా అని జాన్వి చెప్తుంది. సరే అయితే మీ పెళ్ళికి ఎవరిని పిలవకపోయినా మమ్మల్ని మాత్రం పిలవడం మర్చిపోకు, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. ఇదంతా విన్న శివాని షాక్ అయిపోతుంది.
అన్నయ్య జాన్వి మేడంని ప్రేమిస్తున్నాడా? ముందు ఈ విషయం ఇంట్లో చెప్పాలి అనుకుంటుంది. ఇంకా దేవాన్షి అభిరామ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నన్ను ఈరోజే ఊరు తీసుకువెళ్ళు, ఈరోజు వెళ్ళి రేపు వచ్చేద్దాం అని అంటుంది. సరే నీ ఇష్టం, వెళ్దాం, రెడీ అవ్వు అని అభిరామ్ అంటాడు. మరి రుద్రకి చెప్పావా అని అంటే, రుద్ర కాలేజ్లో ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడు, అందుకే తర్వాత చెప్తాలే, రేపు అయినా వెళ్ళాల్సిందేగా, అదేదో ఈరోజే వెళ్దామని దేవాన్షి అంటుంది. ఇంట్లో అందరికీ చెప్పి దేవాన్షి ఊరు వెళ్తుంది. సాయంత్రం శివాని ఇంటికి వచ్చేస్తుంది. రుద్రకి ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల కాలేజ్లో ఉండిపోతాడు. శివాని జాన్వి మాట్లాడిన మాటలు మొత్తం మీనాక్షికి చెప్పేస్తుంది. లేదు రుద్ర అలా చేయడు, అలా చేసేవాడు అయితే దేవాన్షిని పెళ్లి చేసుకుంటానని మనకి ఎందుకు చెప్తాడు? అయినా ఆ జాన్వి ఎందుకు అలా చెప్తుంది? ఇలాంటి ఆడవాళ్ళతో చాలా డేంజర్. అసలే తనకి రుద్ర మీద కన్ను ఉంది. రుద్ర మనసు మార్చి నిజంగా అన్నంత పని చేస్తే నేను మాత్రం రిస్క్ తీసుకోలేను, రాని వాడితోనే మాట్లాడతాను అని మీనాక్షి అంటుంది. అమ్మ, ఆ మేడం మాట్లాడిన మాటలు నిజమో అబద్ధమో తెలుసుకోకుండా అన్నయ్యని అడిగితే ఏమనుకుంటాడో అని శివాని అంటుంది. లేదు, దాని గురించి అడగాల్సిన అవసరం నాకు లేదు. రుద్ర అలాంటి తప్పు చేయడని నాకు తెలుసు. కానీ ఈ విషయం తెలిసాక మాత్రం రుద్రని అలా వదిలేయలేను. నేను మాట్లాడాల్సిన పద్ధతిలో రుద్రతో మాట్లాడతాను అని మీనాక్షి అంటుంది. ఇంకా సాయంత్రం అవ్వగానే దేవాన్షి రుద్రకి ఫోన్ చేస్తుంది. బావా, నేను ఊరు వెళ్ళాను. ఉదయం నీతో చెప్పాలనుకున్నాను, కానీ కాలేజ్లో ఉన్నప్పుడు ఎందుకులే అని ఫోన్ చేయలేదు అని దేవాన్షి అంటుంది. అవునా, నేను రేపు వెళ్ళమన్నానుగా, ఎందుకే ఈరోజే వెళ్ళిపోయావు అని రుద్ర అడుగుతాడు. రేపు అయినా వెళ్ళాలి కదా, అందుకే ఈరోజే వెళ్ళిపోయాను. రేపు నువ్వు లేచేసరికి అక్కడ ఉంటాలే అని దేవాన్షి అంటుంది. నువ్వు వెళ్ళిపోతున్నావు అని తెలిసి అమ్మమ్మ బాధపడుతుందా అని రుద్ర అంటాడు. అవును బావా, కానీ నేను చెప్పలేదు. అన్నయ్య నాన్నమ్మతో మాట్లాడాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావన్న విషయం నాన్నమ్మకి చెప్పాడు. నాన్నమ్మ కూడా సంతోషపడింది. కానీ కొన్ని నెలల్లోనే వాళ్ళకి నేను బాగా అలవాటైపోయాను. అందుకే చాలా బాధపడుతుంది. ఈసారి నుంచి సమ్మర్లో ఖచ్చితంగా వస్తాను అని చెప్పాను.
ఇంకా సరే అని ఒప్పుకుంది అని దేవాన్షి అంటుంది. వారం నుంచి నువ్వు బాగా అలవాటైపోయావు. ఇప్పుడు ఇంటికి వెళ్తే నువ్వు బాగా గుర్తొస్తావని రుద్ర అంటాడు. మార్నింగ్కి వచ్చేస్తాలే బావా, ఈ ఒక్కరోజే కదా, ఇప్పుడు వచ్చేస్తే ఇంక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని అంటుంది. నీ స్టడీ కంప్లీట్ అయిన వెంటనే మనం పెళ్లి చేసుకుందాం అని రుద్ర అంటాడు. ఎందుకు బావా అప్పటి వరకు? మనం ఈ మధ్యలోనే చేసేసుకుందాం అని దేవాన్షి అంటుంది. వద్దు దేవాన్షి, పెళ్ళి అయిన తర్వాత చదువు కొనసాగించడం నీకు చాలా కష్టమవుతుంది. నీ చదువుకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. నీ చదువు అయిన వెంటనే పెళ్లి చేసుకుందాం. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టు. అయినా నేను ఆల్రెడీ నీ మెడలో చైన్ వేసి నిన్ను నా దాన్ని చేసుకున్నాను. మన పెళ్ళి అయిపోయినట్లే. కానీ నీ చదువు అయ్యే వరకు దూరంగా ఉండాలి అని రుద్ర అంటాడు. సరే బావా, నీ ఇష్టం అని దేవాన్షి అంటే, అయినా నీ ఏజ్ కూడా ఇప్పుడు చాలా తక్కువ, అందుకే ఒక నాలుగు సంవత్సరాలు ఆగి అప్పుడు పెళ్లి చేసుకుందామని రుద్ర అంటాడు. ఏంటి బావా ఇంకా ఇంటికి వెళ్ళలేదా అని అంటే, లేదు కొంచెం వర్క్ ఉంది, అది ఇప్పుడే కంప్లీట్ అయ్యింది అని రుద్ర అంటాడు. మరి కాలేజ్లో మాట్లాడారా అని రుద్ర అంటాడు. అన్నయ్య మాట్లాడాడు. ఇంకా మన కాలేజ్లోకి షిఫ్ట్ అవుతున్నామని తెలిసి ఆయన ఇంకా ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ కొంచెం చదివే స్టూడెంట్ని మిస్ అవుతామని బాధపడ్డారు అని దేవాన్షి అంటే, అందరూ బాధపడతారని నీకు దూరంగా ఉండి నేను బాధపడలేనుగా. అసలు ఎంతగా నా బ్రెయిన్లోకి ఎక్కేశావంటే ఇంటికి వెళ్ళే టైం అయిందంటే చాలు బాడీలో ఎక్కడ లేని ఎనర్జీ నిన్ను చూస్తానని. అయినా ఇంక రేపటి నుంచి కాలేజ్లోనే ఉంటావు, కుదిరినప్పుడల్లా నిన్ను చూస్తాను కాబట్టి నాకు భయం ఉండదు అని రుద్ర అంటాడు. ఇప్పుడు మీనాక్షి తీసుకోబోతున్న నిర్ణయం ఏమిటి? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.